వినాయక చవితి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలో యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. భక్తి భావంతో పాటు సమాజ హితం ముఖ్యమంటూ యూత్ సభ్యులు ఆదర్శంగా నిలుస్తున్నారు. తరచూ సైబర్ మోసాలకు గురవుతూ పేద మధ్యతరగతి కుటుంబాలు పడుతున్న ఇబ్బందులను వినాయక మండపం వద్ద ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి అందరికీ కనువిప్పు కల్పిస్తున్నారు.
నేటి సమాజంలో జరుగుతున్న సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పించడానికి, యువత ఎక్కువగా సైబర్ మోసాలకు డిస్టర్బ్ అవుతున్న సందర్భంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ సంవత్సరము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడానికి చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది. మా వంతుతో ఒక కొంతమంది లబ్ధి పొందినా కానీ మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ మండపాల్లో పూజలు అందుకుంటున్న విభిన్న పార్వతీపుత్రుని విగ్రహాలు భక్తులను మైమర్పింపజేస్తున్నాయి. శివగంగ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ సెట్టింగులతో దేవాలయాన్ని తలపించేలా మండపం ఏర్పాటు చేశారు. గోపురం సెట్టింగ్ వేయడంతో నిజంగా గుడికి వెళ్లిన అనుభూతి కలుగుతోంది. దీంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. గంగపుత్ర కాలనీ చౌరస్తాలో శ్రీ శివగంగ యువక బృందం ఆధ్వర్యంలో పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా నలభై అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం గరుడ వాహన మహావిష్ణు గణపతి రూపంలో భక్తులకు దర్శనమిస్తోంది. వినాయక చవితి నవరాత్రులలో భాగంగా ఈ మండపంలో బిల్వార్చన, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాల ఆంధ్రరత్న రోడ్డులో పూజలందుకుంటున్న శివసుతుని విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. ఏడు అడుగుల విగ్రహాన్ని వెయ్యి ప్లాస్టిక్ బాల్స్, యాభై బ్యాట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివస్తున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీశైల మహాక్షేత్రంలో అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు దేవి శరణ్ నవరాత్రి మహోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దసరా ఏర్పాట్లపై ఆలయ ప్రాంగణంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై ఈవో పెద్దిరాజు, తహసీల్దార్ శ్రీనివాస్, సిఐ ప్రసాదరావు, దేవస్థానం అధికారులు, ప్రధాన అర్చకులు సిబ్బందితో కూలంకుశంగా చర్చించారు. శ్రీ భ్రమరాంబికాదేవి నవదుర్గ అలంకరణలు, శ్రీ స్వామి అమ్మవారి వాహన సేవలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. శరన్నవరాత్రులకు వచ్చే భక్తులు తమ వాహనాలను నిలుపుకునేందుకు అవసరమైన ఏర్పాట్లపైన